రాష్ట్రవ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వేణుగోపాలి దర్శనానికి భక్తులు ఆలయానికి పోటెత్తుతున్నారు. శ్రీకృష్ణుని నామస్మరణతో ఆలయాలు మారుమోగుతున్నాయి. చిన్నారులు కన్నయ్య వేషధారణలో అలరిస్తున్నారు. రాజమహేంద్రవరంలోని గోపాలనగర్ కృష్ణస్వామి ఆలయంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకల్లో ఎంపీ పురంధేశ్వరి పాల్గొన్నారు. కృష్ణతత్వాన్ని పిల్లలకు బోధించాలని ఆమె సూచించారు. స్వలాభం ఆశించకుండా ధర్మాన్ని కాపాడిన శ్రీకృష్ణుని తత్వాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకల్లో మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి పాల్గొన్నారు. శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేశారు. మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి కర్రసాము చేసి ఆకట్టుకున్నారు.
కృష్ణుడి నుండి స్ఫూర్తి చెందుతూ మనం ఏమి నేర్చుకోవాలి అనేటువంటి అంశం మీద కేవలం మనం దృష్టి కేంద్రీకరించడం మాత్రమే కాకుండా మన బిడ్డలకు కూడా తెలియజేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. ప్రధానంగా శ్రీకృష్ణుడు మనకు తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, ఫలితాన్ని ఆశించవద్దు, ఫలితం నాకు వదలండి, కానీ మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి అని చెప్పి. అదేవిధంగా ఉట్టి అనేది, ఉట్టి కొట్టడం అనేది సాధారణంగా మనం కృష్ణ జన్మాష్టమి రోజు మనం చేసుకుంటూ ఉంటాం. ఆ ఉట్టి కొట్టడానికి అందరూ కూడా చేరి ఒకరికొకరు సహకరించుకుంటూ పైకి ఒక మనిషిని ఎత్తి అక్కడ ఉట్టి కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోవాలి, ఆ లక్ష్యాన్ని చేరడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి అనేటువంటి సందేశం ఏదైతే మనకి ఈ ఉట్టి కొట్టడం ద్వారా లభిస్తుందో అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
వైఎస్ఆర్ జిల్లాలో శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కడప ద్వారకానగర్లో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయం ఉదయం నుంచి భక్తులతో కిటకిటలాడుతోంది. కమలాపురం రైల్వే గేట్ సమీపంలోని శ్రీ రాధాకృష్ణ ఆలయంలో అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి వేడుకలను నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డి, ఎమ్మెల్యే కృష్ణ చైతన్యరెడ్డి కుటుంబంతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. బండలాగుడు పోటీలు, మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పలు ప్రాంతాల్లో బుట్టిగొట్టి సంబరాలు చేసుకున్నారు. చిన్నారులు బాలకృష్ణుని వేషధారణలో సందడి చేశారు. శ్రీకాళహస్తి ఆలయంలో శ్రీకృష్ణుని జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. ఆలయానికి అనుబంధంగా ఉన్న సప్త గోకులంలో గోవులను పూజించారు. పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకగా నిర్వహించారు. కృష్ణాష్టమి సందర్భంగా సత్యసాయి సమాధిని నెమలి పించాలతో అలంకరించారు. పెనుకొండ వేణుగోపాలస్వామి ఆలయంలో జరిగిన కృష్ణాష్టమి వేడుకల్లో మంత్రి సవిత పాల్గొన్నారు. ఊరేగింపులో పాల్గొని వెండి రథాన్ని నడిపారు. కర్నూలులో కృష్ణాష్టమి వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించారు. యాదవ సంఘం ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ కార్యాలయం నుంచి శ్రీకృష్ణ దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. రాధాకృష్ణుల వేషధారణలతో ర్యాలీలో పాల్గొని ఆలయం వద్ద ఉట్టికొట్టారు. నంద్యాల పద్మావతి నగర్లోని శ్రీకృష్ణ దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. మంత్రి ఎన్ఎండి ఫారూక్, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు.